హాయ్ అండి, welcome to my YouTube channel Veera's prapancham. బాగున్నారా? ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చి ఎగ్ ఆమ్లెట్స్. మాదైతే అయిపోయింది. మా చిన్నోడికి వచ్చి ఎగ్ ఆమ్లెట్స్ వేస్తున్నాను. బాగున్నారా అందరూ? ఈరోజు సండే కదా, మీ ఇంట్లో ఏం స్పెషల్స్ చేసుకుంటున్నారు? మా ఇంట్లో పెద్దగా స్పెషల్స్ ఏ ఉండవు. వీడికి వచ్చి ఒక ఆమ్లెట్ వేసేసి తెస్తా.
మెల్లగా నడుచుకుని రావాలి.
ఇప్పుడు ఇది చిన్నోడికి అయితే ఇచ్చేసి ఇంక నేను వంట పని ఉన్నది స్టార్ట్ చేసుకుంటాను.
ఇంకైతే వంటగదిలోకి వచ్చేసానండి. వంటగదిలోకి వచ్చేసిన తర్వాత చికెను తెచ్చారు పొద్దుట. ఒక అరకిలో చికెన్ తెచ్చారు. కానీ ఇటుకు ఒక అరకిలో చాలా ఎక్కువైపోతుంది, సరిగా తినడు. ఇంక సర్లే కొంచెం పకోడీకేం చేసేస్తే పోనీ అదన్నా స్నాక్లా తింటాడని చెప్పి కొంచెం పకోడీలా చేద్దామని ఒక పావు కిలో మట్టికి అయితే తీసేసాను. అందులో వచ్చేసి కొంచెం పసుపు, కారం, ఉప్పు, ఈ మసాలా నేనే నూరేను, అది నూరిందే గరం మసాలా మామూలుగా ఇలా విడిగా నూరేసాను, నూరేసి వేసుకున్నాను. తర్వాత వచ్చి కార్న్ఫ్లోరు ఒక స్పూను, ఒక స్పూన్ వచ్చి శనగపిండి. ఇంతకుముందు అయితే అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా పౌడర్ అన్నీ చేసి పెట్టేదాన్ని. ఇంక ఇప్పుడు నాన్ వెజ్ మేము చాలా తక్కువ తింటున్నాం. తక్కువ తిని దానికి అందులోకి ఈ చిన్నోడు ఒక్కడే ఉన్నాడు, పెద్దోడు కూడా సరిగా ఉండట్లేదు, ఉండట్లే హాస్టల్కి వెళ్ళిపోయాడు కదా, ఆడు కూడా ఉండట్లేదు. దాని గురించి ఇంక మేమే పెద్దగా అయితే ఏమో వండట్లేదు. వండంది మసాలాను చేసుకుని పెట్టుకుని అవేమో పాడైపోవడం, ఫ్లేవర్ పోతుంది గరం మసాలా అయితే. ఇంక అందుకని చెప్పి నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం మిక్సీలో వేసేసుకుని ఒక రెండు రోజులు లేదా మూడు రోజులు వస్తుంది అంతే. ఇంక అందుకని ఇప్పుడు ఇది కూడా చేసేసుకున్నాను. కలిపేసుకుని వేసేసి వాడికి ఇచ్చేద్దాంలే, పొద్దున్నుంచి అయితే తింటాడు కదా. ఎంత చేసినా సరిగా తిండండి, అసలు ఇబ్బంది, చాలా ఇబ్బంది ఆడుతూ తిండి దగ్గర అయితే. వాళ్ళ అన్నయ్య ఉన్నప్పుడు బాగానే ఉండేవారు, ఇద్దరు ఇద్దరు ఉన్నప్పుడు బాగానే తినేవాడు. ఇంకా వాళ్ళ అన్నయ్య వెళ్ళినప్పటి నుంచి మరి ఏమో మరి నేను ఎన్ని రకాలు చేసినా ఆడైతే ఎంతవరకు తినాలో అంతవరకే తింటాడు. ఇంకా నాకే ప్రాణం ఒప్పదు, తిండు కదా అని మానేద్దామంటేనే సర్లేలే అని చెప్పి ఆయన ఎంతవరకు తింటాడో, లేదంటే మా సోనియా అది ఉంది, లేదంటే ఇంకా బయట ఏదో అట్లా కలిపి పెడతాను. కానీ అయితే మానేనాడు ఒక్కడికైనా ఏదో ఒకటి చేస్తాను. ఇంకా పకోడీ అయితే వేసేసాను, వేగిపోయినాయి.
కొంచెం నూనె వేసే వేపుతానండి, మళ్ళీ ఆ నూనె మళ్ళీ వాడటానికి ఉండదు కదా, ఒక్క బుధవారమే కదా అని చెప్పి. ఇంక ఇక్కడైతే పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇంక వాడికి ఇచ్చేసి నేను మళ్ళీ చికెన్ కర్రీ అయితే చేసుకుంటాను. అందులో అదే కొంచెం చికెన్ తీసి పక్కన పెట్టాను, ఇది కూడా కొంచెం కర్రీలా చేసేసుకుని ఇంక నేను ఫ్రైడ్ రైస్ చేసుకుంటాను. ఇక ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. వేపేసిన తర్వాత నేను అలా వెజ్ ఫ్రైడ్ రైస్ చేసుకుందామని చెప్పి స్వీట్ కార్న్ అయితే ఉంది, ఇంకా స్వీట్ కార్న్తో వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే చేద్దామన్నట్టు. అందులోకి క్యారెట్ క్యాప్సికమ్ ఉంటే బాగుంటుంది, నా దగ్గర ఇవే ఉన్నాయి, క్యాబేజు స్వీట్ కార్న్ మాత్రమే ఉంది. కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, క్యాప్ క్యాబేజు, అలాగే స్వీట్ కార్న్ వేసేసి, అంటే ఈయన ఈరోజు భోజనానికి రారు, బయట ఎక్కడో భోజనాలకి వెళ్తారంట. ఇంకా నేను ఒకదాన్ని వేరే వేరే కర్రీస్ అవి ఎందుకులే అని చెప్పి ఇంక ఇలా అయితే నేను చేసుకుంటున్నాను. ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం పెప్పర్ పౌడరు, అంతే. ఇంకేమే ఇంకేమీ వేసుకోనండి, ఇంకా కారం కూడా వేసుకోను, పచ్చిమిర్చి కారమే, పెప్పర్ పౌడర్ ఉంటుంది కదా, పెప్పర్ పౌడర్ సరిపోతుంది. అలాగే ఓ పక్కన చికెన్ కర్రీ కూడా అవుతుంది. నాకు ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఓ పక్కన చికెన్ కర్రీ, ఓ పక్కన ఫ్రైడ్ రైసు, ఇంక ఇలా సరిపోతుంది. ఇంక ఇవన్నీ అయిన తర్వాత ఇంకా ఆదివారం అంటే ఇంకేవో పనులు ఉంటాయి. ఆదివారం అనే కదా, ఇంక ఇంట్లో ఏవో పనులు ఉంటాయి, ఇంక అన్నీ మామూలే కదా. ఇంక ఇవన్నీ చేసేసుకుని ఇంకా మా చిన్నోడికి పెట్టేసి ఇంక నేను తిన్న తర్వాత ఇంకా కొంచెం ఈరోజు బెడ్షీట్లు అవి మార్చాల్సిన పని ఉంది. ఇంక ఇవన్నీ మార్చుకుని ఇంక ఇలా ఇలాగే ఇంక ఈ లేకపోతే నాకంత పద్ధలంగా నేను ఏం కర్రీస్ అయితే ఏం చేసుకోను, ఇలా ఏదో ఒక రైసే చేసుకుంటాను. నాకు ఇలా రైస్ అంటేనే నచ్చుతుంది. ఇంక అందుకని ఇంక ఇవాళ ఇలా చేసేసాను. నైట్కి వచ్చి ఏదో ఒకటి చేసుకుంటాను. నైట్ ఎలాగ చపాతీనే కాబట్టి. ఇదన్నా వీడు కంప్లీట్గా తింటాడో తింటో కూడా తెలీదు, ఆడు అలాంటోడు. ఇంకా ఇది అవుతుంది. ఇంక ఇది అయిన తర్వాత నేనైతే కొంచెం పెట్టుకుని తినేసి ఇంకవన్నీ ఏమీ తీలే తీసాను, కానీ అవి ఎక్కడో మిస్ అయిపోయినాయి. ఇంక నేనైతే పెట్టుకుని తిన్న తర్వాత మా చిన్నోడికి కూడా పెట్టి ఇంక నేను బట్టలు అవి వాషింగ్ మిషన్లో వేసాను ఇవి రోజు కూడాని. ఇంక ఇవన్నీ ఆరేసుకొచ్చిన తర్వాత ఇంక వేరే వేరే చూడాలి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. గిన్నెలన్నీ ఉండిపోయినాయి, చెయ్యాలి.
హాయ్ అండి, ఇవాళ నా స్నాక్ వచ్చి స్వీట్ కార్ను అప్పుడే స్టార్ట్ చేసాను. నాకు స్వీట్ కార్ను, పాప్కార్న్ అలాంటివి అంటేనే నాకు చాలా ఇష్టం, అందుకని ఎక్కువ ఇవే తింటాను. ఈ స్నాక్ అయిపోయిన తర్వాత మేడ క్లీన్ చేసే పని ఉంది, అది చేసుకొచ్చేద్దామని పొద్దున్న అనుకున్నాను, పొద్దున్న అవ్వలేదు. ఇంక ఇప్పుడన్నా చేసేద్దామని చెప్పి వెళ్దాం అనుకుంటున్నాను.
నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ చూడండి. నేను ఇంకా కంటెంట్ ఉన్నాయి పెడతాను. ఇప్పుడు కొత్త కాబట్టి నాకు కొంచెం అర్థం కాక వచ్చినవే పెడుతున్నాను. కానీ ఈసారి నుంచి మాత్రం కొంచెం కంటెంట్ ఏదన్నా చూసుకునే తప్పకుండా పెడతాను. ఇలాగే మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ కావాలి. ప్లీజ్ కామెంట్, సపోర్ట్ చేయండి నన్ను. ఓకే అండి.
ఇంకా నైట్ డిన్నర్లోకి వచ్చి మిల్లి మేకరు క్యాబేజీ కర్రీ చేసి చపాతీ చేసుకుంటాను. ఇంకా ఇంచుమించు రోజు చపాతీయే నైట్ తింటున్నాం, అన్నం అయితే తింటలేదు. అంటే తింటలేదని ఏం లేదు, ఎప్పుడైనా కావాలంటే తింటాం. కానీ ఈ మధ్యన ఇంచుమించు క్యా ఇదే తింటున్నాం. ఫస్ట్ మిల్లి మేకర్లు అయితే వేపేసుకున్న తర్వాత అలాగే ఆనియన్స్ వేగిన తర్వాత క్యాబేజీ వేసి ఒక టమాటో వేసుకుని కొద్దిగా మసాలా, కొంచెం చాలా కొంచెం మసాలా వేసుకుని అంతే మామూలే ఉప్పు కారం పసుపు ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం లైట్గా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకోవడమే. ఇంకా నేను సాయంత్రం మేడ నుంచి దిగిన తర్వాత మళ్ళీ ఇంట్లో పనులన్నీ చేసుకుని సాయంత్రం ఏడు ఏడున్నర అయ్యేసరికి మళ్ళీ వంట దగ్గరికి వచ్చాను. మేడ మీదకి ఐదు గంటలకు ఐదున్నరకు వెళ్ళాను. ఆరున్నర ఆరు నలభై అలా అయిపోయింది. అది చూడటానికి అంతే ఉంటుంది కానీ చాలా ఎక్కువ పని ఉంటుంది. ఇంకా తర్వాత వంట వంట అయిపోయి మా డిన్నర్ అయిపోయిన తర్వాత మళ్ళీ స్టవ్ అన్నది క్లీన్ చేసేసుకుని, ఎందుకంటే నాకు పొద్దుటే అవ్వండి ఇన్ని పనులు. పొద్దుటే లేచిన వెంటనే నాకు ఇలా ఉన్నా కూడా అసలు చేయలేను నేను, ఇంకా మొత్తం చేయలేను ఏమీని. అందుకే రాత్రే మొత్తం గిన్నెలతో సహా అన్నీ క్లీన్ చేసేసుకుని ఇంక పెట్టేసుకుంటే హాయిగా పొద్దున్నకి ప్రశాంతంగా ఉంటుంది. ఇంక నైట్ మొత్తం ఇదంతా క్లీనింగ్ అయిపోయింది. ఇంక ఇప్పుడే స్నానం అయితే చేసి వచ్చాను. ఈ మార్నింగ్ చిన్నోడికి స్నాక్లోకి ఉంటాయని చెప్పి స్వీట్ కార్న్ ఉంటే ఇంకా ఒలిచేసి పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ పొద్దుట అంటే పొద్దుట ఏదో పని ఉంటుంది. అంతే అండి ఇవాళకి నా రొటీను. సరేనండి, షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.